మనం బాధపడితే ఓదార్చే వాళ్ళు కొందరు, మనం ఎప్పుడు బాధపడతామా అని ఎదురు చూసేవాళ్ళు మరికొందరు. మనతో ఏ బంధం లేకపోయినా మన ఆనందం వాళ్ళ ఆనందంగా భావించేవాళ్ళు నూటికో కోటికో ఒక్కరే ఉంటారు. అలాంటి వారు మన తారసన పడితే ఎంత కష్టం వచ్చినా వాళ్ళను వదులుకోకూడదు. ఎందుకంటే అలాంటి వారే మనకు నిజమైన ఆత్మీయులు. మీకు గనక నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.